Welcome to Star4TV News. నేను మీ యాంకర్ శ్రావ్య. కరీంనగర్ మున్సిపల్ పరిధిలో డొమెస్టిక్ ట్యాప్ కనెక్షన్లపై విధిస్తున్న భారీ పెనాల్టీని మాఫీ చేసి, వాటిని సాధారణ కొత్త కనెక్షన్ ఛార్జీలు ₹900 మాత్రమే చెల్లించి రిగ్యులరైజ్ చేసుకునే అవకాశం కల్పిస్తే నగరంలోని పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో ఉపశమనంగా ఉంటుందని ఎంఐఎం నాయకుడు, సవరన్ స్ట్రీట్ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి అన్నెమల్ల సురేష్ అన్నారు.
కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ మన గౌరవనీయులు కమిషనర్ గారు ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ ఉన్నాయని, ఎక్కడెక్కడ అక్రమంగా నల్ల కనెక్షన్స్ వాళ్ళన్నింటినీ రెగ్యులర్గా చేయాలని ఒక స్పెషల్ డ్రైవ్ కరీంనగర్లో స్టార్ట్ చేశారు. కానీ ఇక్కడ చూసుకుంటే కరీంనగర్లో ఎవరు కూడా ఈ డొమెస్టిక్ కనెక్షన్ గరీబోళ్ళు మాత్రం ఎవరు కూడా అక్రమంగా నల్ల కనెక్షన్ తీసుకోలేదు. కింది స్థాయి మున్సిపల్ కింది స్థాయి ఎవరైతే ఉన్నారో లైన్మెన్ ఫిట్టర్లు కింది స్థాయి వాళ్ళు వారు అక్రమంగా నల్ల కనెక్షన్ బిల్లుకి ఇచ్చారు. వాటి మరి ఇంకా కంప్యూటర్ రెగ్యులరైజ్ చేయలేదు. కానీ ఇక్కడ చూసుకుంటే ప్రతి ఇంటికి కాదు, కరీంనగర్లో చాలామందికి గరీబులు ఉన్నారు. వారందరూ ఇంటింటికి అక్రమ నల్ల కనెక్షన్ ఉన్నాయని చెప్పి వాళ్ళు తొలగించాలని వాళ్ళకి పెనాల్టీ వేస్తున్నారు. ఎవరైతే ఉన్నారో స్పెషల్ ఆఫీసర్స్ వారి మీద ఒక్కొక్కరి మీద 2000, 3000, 4000, 10,000 రూపాయల వరకు కూడా ఈ పెనాల్టీ ఇస్తున్నారు. నేను ఈరోజు కోరుకునేది ఏంటంటే, ఈ డొమెస్టిక్ కనెక్షన్ తీసుకున్నారు ఎవరెవరో వాళ్ళు అక్రమంగా తీసుకోలేదు. మీ కింది స్థాయి వాళ్ళే వాళ్ళకి అది అన్అఫీషియల్ వాళ్ళ కనెక్షన్ ఇప్పించారు. వాళ్ళని అందరినీ ఐడెంటిఫై చేసి ఎవరైతే నల్ల కనెక్షన్కి 900 రూపాయలు ఖర్చు అవుతాయో ఆ 900 రూపాయలు కనెక్షన్కి తీసుకొని వాళ్ళని రెగ్యులర్గా చేస్తే మీరు సక్రమంగా నల్ల బిల్ అనేది కడతారు. ప్రతి నెల నల్ల బిల్లు 100 రూపాయలు కడతారు. అనవసరంగా ఈ పెనాల్టీ అనేది ఈ 2000 రూపాయలు, 3000 రూపాయలు, ఈ అదనంగా 10,000 వరకు వేసి ఒక్కొక్కరు మీ జుర్మానా వేసి చేస్తే వీళ్ళు నెలకు వచ్చే 100 రూపాయలు కట్టలేరు, ఈ పెనాల్టీ కూడా కట్టలేరు. ఇక్కడ గవర్నమెంట్ ఏ నెల కూడా రెగ్యులర్ చేయలేదు పోతుంది. నేను అనేది ఒకటే విన్నవించుకున్నాను, అక్రమంగా ఈ అపార్ట్మెంట్ కనెక్షన్ వాటికి ఉన్న అక్రమంగా నల్ల కనెక్షన్లు ఒక్కొక్కటి ఏకించి రోయించి దోయించి పైపులు కనెక్షన్స్ ఉన్నాయి. అక్రమంగా కమర్షియల్ షాపింగ్ మాల్స్కి, కమర్షియల్ హోటల్స్కి వాటిని మీరు ఐడెంటిఫై చేయాలని ఈ గరీబుల మీద పడడం మంచిది కాదు. వారి మీద అదనంగా ఈ పెనాల్టీ అనేది వేయకూడదు. వాళ్ళని ఒక 900 రూపాయల కనెక్షన్ తీసుకుంటే రెగ్యులరైజ్ అవుతారు. ఆ రెగ్యులరైజ్ కిందనే వాళ్ళు 900 తీసుకొని వాళ్ళని బాబు మీరు రెగ్యులరైజ్ అయిపోయారు, ఇక్కడ నుంచి మీరు రెగ్యులర్గా నల్ల బిల్ కట్టాలని చెప్పాలి. దీనివల్ల ఏమవుతుందంటే కరీంనగర్లో ఎక్కడ ఆల్ ఓవర్ అన్ని డొమెస్టిక్ కనెక్షన్స్ అన్ని రెగ్యులరైజ్ అయిపోతాయి. గవర్నమెంట్ అనేది సక్రమంగా ఆదాయం అనేది సమకూరుస్తుంది, రెవెన్యూ అనేది సక్రమంగా మున్సిపల్ కార్పొరేషన్కి వస్తుందని నేను ఈరోజు అన్నమల సురేష్ కుమార్ ప్రజావాణిలో కమిషనర్ గారికి దృష్టికి తీసుకెళ్ళి మరి వారు చూడాలి, మరి వారు ఏం చేస్తారు.